వీరు చౌకి మహేష్ గారు, మేడం పేరు విజయలక్ష్మి గారు.
వచ్చింది.
వీరు ఉండేది యాప్రాల్. యాప్రాల్ ఎక్కడ స్వామి?
ఏప్రిల్ బాలాజీ నగర్ ఎంట్రన్స్లో
బాలాజీ నగర్ దగ్గర ఉంటారు వీరు.
ఎంట్రన్స్.
వీరు యాక్చువల్గా 3 నెలల క్రితం, ఇప్పుడు నవంబర్లో అదృష్టరత్నం పెట్టుకున్నారు.
నవంబర్లో పెట్టి.
ఒక్కసారి చూపించండి. అది వారు పెట్టుకున్న 5 రోజుల్లోనా మీ అబ్బాయికి జాబ్
5 రోజులేనా
10 రోజులు
వారి అబ్బాయికి 5 రోజుల్లోనే జాబ్ రావటము, వారు అనుకున్న పనులన్నీ అవ్వటము, రకరకాల పాజిటివ్లు కలగటము, ఇల్లు కానీ వ్యాపారం కానీ ఉద్యోగం కానీ విదేశీయానం, బాబుకు విదేశీయానం కూడా కన్ఫర్మ్ అవ్వటము,
బాబుకి జాబ్ వచ్చింది అక్కడ.
బాబు యూఎస్లో
విదేశీయులే వెళ్ళారు, విదేశంలో జాబ్ కూడా.
జాబ్
జాబ్ కూడా వచ్చింది.
నేను చాలామందికి అదే చెప్తానమ్మా, చాలామంది విదేశాలు వెళ్తానికి వెళ్తారు కానీ వాళ్ళు ఎన్నో రోజుల పాటు, కొంతమంది 10 సంవత్సరాలకు కూడా సెటిల్ అవ్వరు, ఒక పెళ్ళి అవ్వదు, ఒక ఇల్లు ఉండదు, ఏముండదు, చాలా కష్టపడతారు.
కష్టపడి చాలా కష్టపడి
కానీ మన దగ్గర నుంచి వెళ్ళిన వాళ్ళకి సంవత్సరంలోనే అన్నీ సెటిల్ అయిపోతారు. ఉద్యోగం వస్తుంది, వ్యాపారం నడుస్తుంది.
బాబుకి జాబ్ రావడం హ్యాపీ అనిపించింది.